హాయ్ ఫ్రెండ్స్ అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఇరవై రెండు పోస్టులకు నోటిఫికేషన్ పడింది అందులో ఐదు పోస్టులు అన్ రిజర్వ్ ఇచ్చారు అంటే మనం ఏపీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు ఒకసారి ఈ నోటిఫికేషన్ గురించి చూద్దాం అరుణాచల్ ప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈటానగర్ డేటెడ్ ఈటానగర్ ట్వంటీ నైన్ సెప్టెంబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఫైవ్ బై ట్వంటీ ఫైవ్ ద అరుణాచల్ ప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇన్వైట్స్ అప్లికేషన్ ఫర్ ఫిల్లింగ్ అప్ ట్వంటీ టూ పోర్ట్స్ ఆఫ్ section officer through limited departmental competitive examination from the grade of assistant section officer ASO arunachal pradesh civil secretariat for filling up of following posts of section officer group b listed in pay level, pay matrix level 8 as admissible under rule section officer 17 under 5 total 22 posts eligibility bachelor degree or graduation in any సబ్జెక్ట్ ఫ్రామ్ రిక రికగ్నైజ్డ్ యూనివర్సిటీ మినిమం ఫైవ్ ఇయర్స్ ఆఫ్ రెగ్యులర్ సర్వీస్ ఇన్ ద గ్రేడ్ ఆఫ్ ఏఎస్ఓ ప్రాసెసింగ్ అట్లీస్ట్ ఫైవ్ వెరీ గుడ్ కాసక్యూటివ్ ఏపీఐఆర్ గ్రేడింగ్ ఫర్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ హౌ టు అప్లై అప్లికేషన్ ఫ్రామ్డ్ ఫర్ డౌన్లోడ్ ఇన్ ద ఏబిపిఎస్సి వెబ్సైట్ ఆఫ్లైన్లో అప్లి అప్లికేషన్ పెట్టారు ఫ్రెండ్స్ ద డ్యూలీ ఫిల్డ్ విత్ అప్లికేషన్ ఫ్రామ్ మస్ట్ బి రికమెండెడ్ బై కార్డే కంట్రోలింగ్ అథారిటీ అలాంగ్ విత్ ద డీటెయిల్స్ ఆఫ్ ద ఏపీఐఆర్ గ్రేడింగ్ ఫర్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కాన్సిక్యూటివ్ ఇయర్స్ ఓన్లీ అప్లికెంట్స్ నామినేటెడ్ బై కార్డే కంట్రోలింగ్ అథారిటీ విత్ అట్లీస్ట్ ఫైవ్ వెరీ గుడ్ కాన్సిక్యూటివ్ ఏపీఏఆర్ గ్రేడింగ్ ఆఫ్ ఎ లాస్ట్ ఫైవ్ ఇయర్ సెల్ఫ్ బీ కన్సిడర్డ్ అంటే ఆఫ్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి మీకు ఫైవ్ కాన్స్ కాన్సిక్యూటివ్ ఇయర్స్ గుడ్ ఏపీఏఆర్ ఉంటే వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీత్ అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బై త్రీ పిఎం థర్టీత్ అక్టోబర్ టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థర్స్ డే గురువారం మధ్యాహ్నం త్రీ మూడు గంటలలోపి ఆఫ్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి మెథడ్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉండి అంటే జనరల్ ఇంగ్లీష్ ఉన్న మార్కులకి ఏపీఎస్ సెక్ర సెక్రటేరియట్ మాన్యువల్ ఆఫ్ ఆఫీస్ ప్రొసీజర్ డ్రాఫ్టింగ్ ఆర్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఎనభై మార్కులు ఎఫ్ఆర్ ఎస్ఆర్ జిఎఫ్ఆర్ సిసిఎస్ ఆబ్జెక్టివ్ వన్ మార్కులు ఏసీఆర్ గ్రేడింగ్ ఆఫ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ మార్క్స్ వివో ఇంటర్వ్యూ ఫార్టీ మార్క్స్ టోటల్ త్రీ త్రీ ఫార్టీ మార్క్స్ వీటన్నిటిలో యాగ్రిగేట్ ముప్పై మూడు మార్కులు రావాలి అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్టులో ట్వంటీ మార్క్స్ మినిమమ్ మార్క్స్ రావాలి యాగ్రిగేట్ థర్టీ త్రీ పర్సెంట్ పైన రావాలి ఒకవేళ అనుకున్న అనుకున్న దానికన్నా ఎక్కువ మంది ఈ పోస్టులకు సెలెక్ట్ అయితే వాళ్ళు మళ్ళీ రిక్రూట్మెంట్ టెస్ట్ పెడతారని చెప్పారు క్యాండిడేట్స్ ఆర్ రిక్వైర్ టు పే వన్ ఫిఫ్టీ రూపీస్ ఫర్ ది ఏపీఎస్ అరుణాచల్ ప్రదేశ్ నూట యాభై రూపాయలు టూ హండ్రెడ్ రూపీస్ ఏమో మిగతా స్టేట్ వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్ అన్నీ మనం ఈ కింద కింద చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ మనం अप्लीकेशन तो पंपाली लेटेस्ट रीसे पास सैज़ फोटो फोटो पंप पास सैज फोटो पंपाली वैट बैग्रउंड उ फ्रंट फेज उथट हेडियर अंड सलासिस्टर्ड फोटो काफी आफ डिग्री कैंडिडेट्स डिग्री सर्टिफिकेट्स अंड मार्क्शीट इश्यूड बै असीस्ट रिजिस्टर कंट्रोल एग्जामेस वैस चा कासमन यूनिवर्सी उ సెల్ఫ్ రిజిస్టర్డ్ ఆఫ్ మెట్రికులేషన్ సర్టిఫికేట్ ఏజ్కి సంబంధించి మన టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ పెట్టాలి ఈ సెల్ఫ్ రిజిస్టర్ ఫోర్టీ కాపీ ఆఫ్ ఏపీఎస్టీ సర్టిఫికేట్ అండ్ కాపీ ఆఫ్ పీఆర్సీ ఆర్ ఆధార్ కార్డ్ ఇన్ కేస్ ఆఫ్ జనరల్ క్యాండిడేట్స్ లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీన్త్ అక్టోబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పారు రిటర్న్ ఎగ్జామినేషన్ ఇంటర్వ్యూ విల్ బీ ఫైనల్ నో కారెస్పాండెంట్ పర్సనల్ ఎక్వైరీ విల్ బీ ఎంటర్టైనడ్ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ట్వంటీ ఎయిత్ నవంబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఫ్రైడే పెడతామని చెప్పారు డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ ఆఫ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ విల్ విల్బీ ఇంటిమేటెడ్ సపరేట్లీ ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే క్యాండిడేట్స్ గురించి తర్వాత చెప్తామని చెప్పారు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మస్ట్ ఆఫ్ ప్రొడ్యూస్ అబోవ్ ఎవ్ అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకోవాలి ఇంటర్వ్యూ పోయేటప్పుడు అంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్